Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కామెంట్స్తో పాటు హైప్స్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part thirty. అతడి నోట్లో సిగరెట్ పెట్టి లైటర్తో వెలిగించింది కైపుగా చూస్తూ ఆమె. బదులుగా యాష్ ట్రేలో వేయాల్సింది హాఫ్ న్యూడ్గా ఉన్న ఆమె ఎదపైన వేస్తాడు యాష్. అతను నొప్పిగా ఉన్న భరిస్తూ ఆమె బాడీ ఇంకాస్త మత్తులో ఉన్నట్టు అతని హ్యాండ్ని తీసుకుని ఆమె ఎదపైన పెట్టుకుని నవ్వింది కవ్విస్తూ. అతని మగసిరికి అది లెక్కైనట్టు షిండే వాడు సైన్ పెడితే వాడి ప్రాణం సేఫ్గా ఉంటుంది, లేదా నా కోసం ప్రాణత్యాగం చేస్తాడు. అంతకుమించి వాడికి ఆ అదృష్టం చాలేమో అడుగు. అంతకుమించి నాకు వెయిట్ చేసే ఓపిక నాకున్న నా పక్కన ఉన్నది ఉంచట్లేదు అంటూనే అతడు బహిరంగంగానే ఆమె అందాల్ని అతని హ్యాండ్తో పట్టుకుని నలిపేస్తున్నాడు. అచ్చం ఆ ఇద్దరు ఏకాంతంలో ఉన్నట్టే. ఇదిగో కలెక్టరు, ఆయన చెప్పింది వినవయ్యా బాబు. జస్ట్ ఆయన పెట్టమన్నది ఒక చిన్న సైన్. ఆ ఓల్డేజ్ వాళ్ళు కావాలంటే రోడ్ సైడ్ పడుకుంటారు లేదా చేస్తారు. అసలు వాళ్ళు ఏమవుతారో నీకెందుకయ్యా? నీకు ముందు నీ ప్రాణాల ముఖ్యం, అంతేకాదు ఆ అనాథులు కాదు. ఆయన అందరికీ రెండో ఆప్షన్ ఇవ్వరు, నీకిచ్చారు, దాన్ని వాడుకో. అంతేకాని న్యాయం అన్యాయం అని కూర్చుంటే అంటున్న వాడు ఏవో అరుపులు వినిపిస్తుంటే తల పక్కకి తిప్పాడు షిండే. చూస్తున్న కలెక్టర్ కళ్ళు భయంతో మారుతుంటే గతిలేక సైన్ పెట్టేసిన లాభం లేకుండా పోయింది. సైన్ పెట్టిన మరో నిమిషంలో ఆ కలెక్టర్ ఫింగర్స్ కట్ అయి ఆయన కూతురు కాళ్ళ దగ్గర పడేసరికి అప్పటిదాకా ఇంకా వ్యక్తి చేతిలో ఆమె నలుగుతున్నది కాస్త జరుగుతున్నది ఏంటో అర్థమవ్వగానే తట్టుకునే శక్తి లేదేమో ఆ అమ్మాయి ఇక కళ్ళు తిరిగి పక్కకి ఒరిగిందామె. చూస్తున్న అతని కళ్ళు చల్లబడ్డాయేమో అతనిలో ఉన్న రసికతని బయటకు తీస్తూ అదే హాల్లో ఆమెని ఆక్రమించుకునే పనిలో పడుతుంటే అప్పటి వరకు జరిగిన విధ్వంసం క్షణంలో మాయం అవ్వడంతో పాటు మనుషులు కూడా మాయం అయ్యారు. ఏంటి అలా చూస్తున్నారు? నచ్చలేదా నేను పాడింది మీకు రుద్ర సార్ అని అడిగింది ఆద్య. ఏమనుకున్నాడో తెలీదు కానీ వెంటనే ముఖం తిప్పుకున్నాడు రుద్ర. దాంతో ఆద్య ఫేస్ మాడిపోతుంటే, సార్ మిమ్మల్ని నేను ఎందుకంటున్నానో మీకు ఈ పాటికే అన్నీ అర్థమవుతున్నాయనే అనుకుంటున్నాను. అర్థం కానట్టు ఫేస్ అలా పెట్టకండి. ఒక ఆడపిల్లగా నేను ఇదే సమాజంలో తిరగాలి, నా పిల్లని పెంచాలి కూడా. ఎంత పట్టించుకోకూడదనుకున్నా మా వల్ల కాదు సార్. మీతో నేనుంటే ఇంకే ఏదో అవుతుంది. వీళ్ళ మధ్య అనే రూమర్స్ నా వస్తే తట్టుకోవడం నా వల్ల కూడా కాదు. అంతకుమించి నా వల్ల అవ్వదు కూడా.
హా నీకు? చెప్పు ఆగిపోయావే అని సీరియస్గా చూస్తూ అడుగుతున్నాడు రుద్ర. ఏం లేదు నాకు, చిన్నుకు మంచిది కాదు అంతే అంది ఆద్య రుద్రతో. ఆమె చెప్పిన ఈ మాట ఎందుకో ఫస్ట్ టైం నమ్మాలి అనిపించలేదు రుద్ర. మనసులో ఏదో ఉంది అని అనుకున్నాడు. ఎందుకంటే మాట ఒకలా, ఆమె ఫేస్ రీడింగ్ ఇంకొకలా అనిపించింది. ఇంతేనా, ఇంకేమైనా చెప్పాలనిపించిందా నాకు అని అడిగాడు రుద్ర. ఇంకేం లేదు అన్నట్టు తలని ఊపింది ఆద్య. గుడ్ ఈవినింగ్ ఫ్లైట్ ఉంది, రెడీ అవ్వండి. క్లాత్స్ ఎక్కువ వద్దు, జస్ట్ టూ డేస్. కావాలి అంటే నీ ప్రతి నీడ్ చూసుకోవాల్సింది నేనే కాబట్టి నేనే బై చేస్తాను అన్నాడు. ఇంకా అవసరమైతే అక్కడ వెళ్ళి మనం బై చేద్దాం అన్నాడు. కాసేపు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఎలానో ఆరాధ్య స్కూల్ టైం కూడా అయిపోయింది కదా సో అంటూ కళ్యాణ్ని పిలిచాడు రుద్ర. చెప్పండి సార్ అన్నాడు కళ్యాణ్ రుద్ర దగ్గరికి వచ్చి. నథింగ్, వెళ్ళి మేడంని ఇంట్లో డ్రాప్ చేయి, అలానే ఆరాధ్య స్కూల్లో ఉంది, సో ఆ క్యూటీని కూడా పికప్ చేసుకో, ఉంటా అని చెప్పేసి ఆద్య వైపు చూడకుండానే రుద్ర లోపలికి వెళ్ళిపోయేసరికి ఎందుకో ఆద్యకి కంట్లో నీళ్లు నిండుకున్నాయి. అది అలవాటే అన్నట్టుగా ముందుకు తిరిగి నడిచిందామె తన కంట్లో ఉన్న కన్నీళ్ళని తుడుచుకుంటూ. వెళ్తున్న రుద్ర ఎందుకో వెనక్కి తిరిగి ఆద్యాన్ని చూశాడు. అతని కోపానికి అతని అరచెయ్య వాల్కి బలైపోయింది. తనని మరీ తీసి పడేస్తుంటే తట్టుకోవడం అతని వల్ల కావట్లేదు. అతడు ఇంపార్టెన్స్ ఇస్తున్నా అది అర్థం చేసుకున్నట్టు ఆమె యాక్టింగ్ అతనికి అర్థమవుతూనే ఉంది. అలాగని ఆమెని వదులుకోవాలని కూడా లేదు. అసలు తన సోల్ ఆద్యకి ఎలా కనెక్ట్ అయిందో ఆలోచించే ఓపిక లేక ఆద్య ఇచ్చిన సాంగ్ని ఎడిట్ చేస్తూ ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసిన రుద్రకి అప్పుడే రాధిక గారు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేశాడు. ఏం చేస్తున్నారా, మొన్నటి నుంచి అసలు ఫోన్ చేయలేదు అంటుంటే, వర్క్ అమ్మా అవ్వట్లేదు అదేంటో, ఎప్పుడో నేను అనుకునే టైంకే అన్నీ అవుతుంటే it's my guts అనుకున్నా, కానీ మొదటిసారి డిలే అవుతున్నాయి అని అన్నాడు రుద్ర డల్గా. కానీ ఏంట్రా, ఏమైనా అయిందా, ఎందుకలా డల్ అయ్యావు, ఒకసారి ఇంటికి రా రుద్ర, నువ్వు కూడా ఫ్రెష్ ఫీల్ అవుతావు కదా అని రాధిక గారు అంటుంటే, ఆయన గారు ఇంట్లోనే ఉన్నారా అని అడిగాడు రుద్ర. హా, వన్ వీక్ లీవ్ కూడా పెట్టారు, పెట్టవలసి వచ్చింది కూడా అన్నారు రాధిక గారు. అంటే అర్థం కాక ఏమైందమ్మా అని అడిగాడు రుద్ర. అసలు ఆయన లీవ్ కూడా పెట్టరు కదా అని రుద్ర అంటే, మంచి చెప్తే మన మాట ఎందుకు వింటారీనా, పెళ్ళాం చెప్తే నేనెందుకు వినాలి అనే టైప్ కదా, కిచెన్లోకి వెళ్ళారు వంట చేసేస్తాను అని. వద్దు అంటే వినేనా మీ అప్ప, అల్లం చితకొట్టుకుపోయి ఆ రాడ్ చారి మీ నాన్న ఖాళీ వేలు మీద పడి నేలు చిట్లింది, ఇంకేముంది, ఆరాంగా బెడ్ మీద కూర్చుని పేపర్ చదువుతూ కాఫీ తాగుతున్నారు. నాకు వస్తున్న కోపాన్ని ఆయన్ని అని రాధిక గారు పళ్ళు నూరుతుంటే, మా వర్కర్స్ని పంపిస్తాను, ఓకేనా? అసలు నువ్వు కూడా వర్క్ చేయకు, రెస్ట్ తీసుకో ఇక పై నుంచి అని రుద్ర అంటుంటే, వద్దొద్దు రుద్ర, మీ నాన్నగారికి అసలు ఇష్టం ఉండదు, అలాగే ఆయనతో పాటు నాకు కూడా. మేము ఇద్దరం ఇలా మాకు నచ్చినట్టు ఉంటాం. కానీ అదే వర్కర్స్ ఉంటే ఇంట్లో మాకు ఫ్రీనెస్ ఉండదు, అదో ఇబ్బంది. అయినా ఉండేది ఇద్దరం, ఇంకా మాకు అవసరమా చెప్పు హా అని రాధిక గారు అంటే, నీకు కూడా ఒక తోడు దొరికితే మా బాధ బాధ్యత అన్నీ తీరిపోయి హాయిగా నిశ్చింతగా ఉంటాం. నువ్వా పెళ్ళి అంటేనే చిరాకు పడుతున్నావు, మా గురించైనా ఆలోచించరేక అని అన్నారు రాధిక గారు. రుద్రకి ఓవైపు చెప్పాలనిపిస్తున్నా చెప్పడం కన్నా హా, ఆలోచిస్తాను, కానీ ఇవాళే ఊటీ వెళ్ళే పనుంది మా, కుదిరితే వస్తాను అన్నాడు రుద్ర. సరే జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశారు రాధిక గారు. మేడం రండి అన్నాడు కళ్యాణ్. వస్తా రాక చస్తానే ఏంటి అని చిటపటలాడుతుంటే, మేడం సార్కి మీకు ఏమైనా గొడవలు జరిగిందా గొడవలు జరిగిందా అని అడిగాడు కళ్యాణ్. అదొకటే తక్కువ, మాకు అదే పని మరి, ఎప్పుడు అన్నీ ఆయనకి నచ్చినట్టే జరగాలి అంటే ఎలా? మాకు లేవా మనసులు మనస్సాక్షులు? ఫీలింగ్స్ అన్నీ ఆయనకే ఉంటాయి. మాకు ఉన్న ఫీలింగ్స్ చెప్తుంటే పట్టించుకోరు, కానీ ఆయనకి మాత్రం కావలసినవి వద్దన్న వినకుండా వేధించి మరీ లాక్కుంటారు. ఇంకా వెనక ముందు కూడా ఆలోచించరు అని ఆద్య పైకే అన్నాను అనుకుంది, కానీ ఆమె అంతా మనసు లోపలే అనుకుంది. మేడం అని పిలిచాడు కళ్యాణ్ ఇంకోసారి. కారెక్కండి అన్నాడు. ఎక్కుతున్నానయ్యా అంది. కూర్చుంది ఆద్య. సీట్కి తలానించింది. అప్రయత్నంగా ఆమె కన్నులు మూసుకున్నాయి. ఆ వెంటనే ఆమె ఆలోచనలు అన్నీ మనసులో నిశ్శబ్దంగా పరుగు తీస్తున్నాయి. అంతేలే, ప్రేమ అన్నా ఇంకా ఏదో అన్నా ఇప్పటికీ నన్ను ఫెవికాల్ వేసినట్టు నాకు అతుక్కుని ఉండేవారు. నేను ఆయనకి కావలసినట్టు ఒప్పుకుని ఉంటే. మరి ఇప్పుడు అలా ఒప్పుకోలేదు కనుకే ఇప్పుడు నాకు దూరంగా ఉన్నారు. అవును, ఇదే ఇదే అసలు అబ్బాయిల ఒరిజినాలిటీ కూడా. దాచిన ఎంతకాలం దాగుతుందా ఏంటిలా? వాళ్ళకి కావలసినవన్నీ అందిస్తే బాగానే ఉంటాయి. లేదు కాదు అంటే ఎక్కడున్నా సరే ఇలాగే ఇలాగే వదిలేసి వెళ్ళిపోతారు. లేదా అవసరాల కోసం ఎంతమందినైనా చంపడానికి కూడా వెనకాడరు కదా. లోకం తీరే అంత నమ్మించి మోసం చేయడం. దానికి ప్రత్యక్ష సాక్షిని కూడా నేనే, వేరే ఇంకెవరు ఎందుకు అనే గొంతులో ఉన్న బాధకి తన బాధని మరిపిస్తూ ఆ వెనకే రుద్రాకర్ తన ఫాలో చేస్తుంటే ఆమె పెదవులపైకి చిరునవ్వు ఒకటి చేరిందప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. And thank you watching for this video.